Annaram section Chintalapadu బీట్లో మా బీట్ ఆఫీసర్ పూరా అనే బీట్ ఆఫీసరు విధిలో భాగంగా, వాళ్ళ డ్యూటీలో భాగంగా ఫారెస్ట్లో పెరాంబులేషన్కి వెళ్ళినప్పుడు గుత్తికోయలు, అక్కడ ఉన్న గుత్తికోయలు అతనిపై దాడి చేయడం, తీవ్రంగా కొట్టడం జరిగింది. హెడ్ ఇంజూరీ అయింది. ఇంతకుముందు హాస్పిటల్ కూడా తీసుకురావడం జరిగింది. సో వాళ్ళు డెలిబరేట్గా డ్యూటీ చేసే అధికారుల మీద దాడులు చేస్తున్నారు రెగ్యులర్గా. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి. బీట్ ఆఫీసర్ కూడా ఎప్పుడు కూడా ఒంటరిగానే వెళ్తుంటాడు, విధుల్లో భాగంగా తిరుగుతూ ఉంటారు. కాబట్టి మరి వాళ్ళపైన ఈ కిరాతకంగా దాడి చేయడం అనేది డిపార్ట్మెంట్ తరఫున అందరం కూడా ఖండిస్తున్నాము. ఇంతకుముందు కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా చోట్ల జరిగినాయి ఈ జిల్లాలో. చాలాసార్లు మనము డిస్ట్రిక్ట్ కలెక్టర్ దృష్టికి, అదే ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మాకు ఏ విధమైన రక్షణ లేకుండా పనిచేస్తున్నారు ఫారెస్ట్ ఏరియాస్లో. వాళ్ళపైన వారికి ఉన్న ఆయుధాలతోటి వాళ్ళు దాడి చేయడం జరుగుతుంది. చాలాసార్లు మేము కన్విన్సింగ్గా వాళ్ళకి కౌన్సిలింగ్ చేసినప్పటికీ కూడా ఆ ఏరియాస్ ఎక్కడో ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఇక్కడ ఫారెస్ట్ను, ఇక్కడ ఉన్న వైల్డ్ లైఫ్ను డ్యామేజ్ చేస్తూ మరి ఫారెస్ట్ ప్రొటెక్షన్ ఆపినందుకు, అడ్డుకున్నందుకు ఫారెస్ట్ అధికారుల పైన కూడా దాడులు కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. చాలాసార్లు మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాము, ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ ఏదో రకంగా ఆ సమయంలో మా మీద దాడి చేస్తూ మరి గాయపరుస్తున్నారు. ఇప్పుడు పూరా పరిస్థితి కూడా విషమంగా ఉంది. హాస్పిటల్కు ఇక్కడ జాయిన్ చేయించడం జరిగింది. ఫర్దర్గా మంచి చికిత్స కోసం మనం హైదరాబాద్ యశోద హాస్పిటల్ కూడా పంపించడం జరుగుతుంది. సో మా స్టాఫ్, కింది స్టాఫ్లో కూడా మరి ఇలాంటి చర్యల వల్ల వాళ్ళు కూడా వాళ్ళ ఆత్మవిశ్వాసం దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా మా పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తాము. మరి రక్షణ కల్పించే విధంగా డెఫినెట్గా వాళ్ళకు మన విశ్వాసం కల్పించి మన ఫారెస్ట్, ముఖ్యంగా అత్యధిక ఫారెస్ట్ ఉన్న ప్రాంతము మన తెలంగాణలో, మరి ఇట్లాంటి ఫారెస్ట్ని కాపాడడానికి డెఫినెట్గా మా సిబ్బంది అందరూ కూడా ఎంతో ధైర్యంతో పనిచేస్తున్నారు. మరి అట్లాంటి ధైర్యాన్ని మన అధైర్యపరిచే విధంగా వీళ్ళు చట్ట వ్యతిరేకంగా వీళ్ళు పనిచేస్తున్నారు. డెఫినెట్గా వాళ్ళ మీద చర్య తీసుకోవడం, వారిపైన కేసు పెట్టడం కూడా జరిగింది. డెఫినెట్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కానీ డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి సపోర్ట్ తీసుకొని వీళ్ళ అందరిపైన కూడా కఠినంగా చర్య తీసుకోవడం జరుగుతుంది.